సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఒక్క విషయం ఏంటంటే, ఇక్కడ మేము ఏది సుమన్ టీవీ పబ్లిసిటీ కోసం అయితే చేయట్లేదు. ఇక్కడ కొత్తగూడెం సుమన్ టీవీ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇక్కడ పరిస్థితి నిజంగానే బాలేదు. సో మాకు తోచిన సహాయం అనేది మేము ఇక్కడికి చేయడానికి వచ్చాము. సో కనీసం ఇక్కడ మమ్మల్ని చూసైనా కూడా ఇంకా ఎవరైనా రెస్పాండ్ అయ్యే వాళ్ళు ఉంటే దయచేసి, ఆల్రెడీ వీడియోస్ చేశాము, దాంట్లో ఫోన్పే నెంబర్ ఇచ్చాము. అండ్ ఈ వీడియోలో కూడా ఒక ఫోన్పే నెంబర్ అనేది ఇస్తాము. సో మీకు తోచిన సహాయం మీకున్న దాంట్లో చేస్తే వీళ్ళకి హెల్ప్ అవుతుంది.
ముందుగా సుమన్ టీవీ ప్రేక్షకులకు కానీ, సుమన్ టీవీ యాజమాన్యాన్ని కానీ, సుమన్ టీవీలో పనిచేసే వీళ్ళందరి మానవతా దృక్పథంతో వీళ్ళు సాయం చేయడానికి వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పేరు సుధాకర్ గాంధీ. నేను హ్యూమన్ రైట్స్లో నేషనల్ చైర్మన్గా ఉన్నాను. నాలో ఎంత మానవత్వం ఉండి నేను అందరికీ ఇన్ని సంవత్సరాలు, 20 సంవత్సరాల నుంచి నేను సాయం చేస్తున్నాను. ఆ సేవాభావం అనేది వీళ్ళలో నేను చూశాను ఇవాళ. వీళ్ళందరికీ ధన్యవాదాలు, పేరు పేరున ధన్యవాదాలు మరొకసారి తెలుపుతూ, ఇంకెవరన్నా మానవత్వం ఉన్న వ్యక్తులు వీళ్ళకి మీరు సహాయం చేయాలనుకుంటే దయచేసి చేయమని వేడుకుంటున్నాను.
మనకి అందరికీ తెలిసిన విషయమే, కొత్తగూడెం వాస్తవ్యులు జూనియర్ ఆర్టిస్ట్ మహముద్దీన్ గారు మొన్న ట్రైన్ యాక్సిడెంట్లో చనిపోయారు. ఆల్రెడీ సార్ గురించి వీడియోస్ అయితే వచ్చాయి. సో మేము ఇక్కడికి ఈరోజు ఎందుకు వచ్చాము అని అంటే, ఇక్కడ వాళ్ళ వైఫ్ని, వాళ్ళ పిల్లల్ని అందరినీ కలవడం జరిగింది. సో నిజంగానే అంటే 2002 నుంచి సినిమా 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 అని భార్య పిల్లలకి దూరంగా వచ్చినా రాకున్నా తిని తినక చివరికి తన కళ అనేది నెరవేరకుండానే ఆయన తిరిగిరాని ఈ లోకాలకి చనిపోవడం జరిగింది. సో దాంతో వీళ్ళ కుటుంబం ఏదైతే ఉందో అది కంప్లీట్గా అనాథ అయిపోయింది. సో ఇప్పుడు నా వెనక బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తున్న ఇల్లు కూడా మొత్తం ఒకటే రూము. నేను లోపలికి వెళ్ళి చూశాను, ఒకటే రూము, రేకులు, గట్టిగా ఒక్క వాన కురిస్తే చాలు ఇంకా లోపల ఏమవుతుందో కూడా మనం చెప్పలేము. సో అంత దీనమైన పరిస్థితి ఉంది. సో సింగిల్ ఉమెన్ అయినా కూడా తను ఉద్యోగం చేసిన రెండు పూట్ల తిండైనా తినగలుగుతారేమో, కానీ ఇద్దరు బాగా చదువుకునే పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు చదువుకి అసలు ఎటువంటి ఫినాన్షియల్ సపోర్ట్ అనేది లేదు. సో మా తరపు నుంచి అంటే మా ఎంప్లాయీస్, కొత్తగూడెం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నామో, సో మేమందరము ఒక కళాకారుని కుటుంబానికి, మేము ఒక కళాకారులుగా ఒక కళాకారుని కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత మాకుంది అని కేవలం మాకొచ్చే శాలరీస్లలో కొంత భాగం తీసి మేము వాళ్ళకి హెల్ప్ చేద్దామన్న ఉద్దేశంతో అయితే రావడం జరిగింది. ఒక్కసారి అండి, ఇదైతే పబ్లిసిటీ కాదు, సుమన్ టీవీ పబ్లిసిటీ కాదు, కేవలం ఒక మనిషికి మానవతా భావంతో మనం హెల్ప్ చేయాలి అని చెప్పేసి. సో ఇంకా ఎవరైనా హెల్ప్ చేయాలి అనుకుంటే సో ప్రీవియస్ వీడియోస్ ఏవైతే ఉన్నాయో దాంట్లో వాళ్ళ ఫోన్పే నెంబర్ ఇవ్వడం అనేది జరిగింది. డైరెక్ట్ ఇచ్చింది కూడా సార్ ఫోన్పే నెంబరే. అండ్ ఈ వీడియోలో కూడా కింద స్క్రోల్ అవుతూ ఉంటుంది. సో దయచేసి ఎవరైనా దాతలు ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే దయచేసి వీళ్ళకి హెల్ప్ చేయండి. మానవతా భావాన్ని ఇలాంటి వాటి దగ్గర చాటుకోండి. మీ సుమన్ టీవీ.